బ్యూటిఫుల్‌గా ఉన్నాయి అన్నమాట కలెక్షను. అస్సలు మిస్ చేసుకోకండి. ఆర్డర్ చేయండి అండి. సో చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ప్రైస్ వచ్చేసి 850 ప్లస్ షిప్పింగ్‌లోనే తీసుకొచ్చాను ఈ కలెక్షన్స్. కొన్ని అండి, కొన్ని 899 అలా ఉన్నాయి. సో ఎవరికైతే కావాలో స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఎవరికైతే కావాలో ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అక్కడ బాబు చూపిస్తున్నారు చూడండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవన్నీ హ్యాండ్ వర్క్ 3 పీస్ సెట్లు అండి, అన్ని రోమన్ ఫ్యాబ్రిక్. సో మంచి మంచి ఫ్యాబ్రిక్లు అన్నీ ఉన్నాయి అన్నమాట. చూసుకోవచ్చు ఒకసారి మీరు.
నేను చూపిస్తాను.
3 piece set collection. So చూసుకోవచ్చు, అంతా బాగున్నాయి అన్నమాట. 3 పీస్ సెట్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. డైలీ 1 are 1 are 2 lives ఉంటాయి. సో ఇక్కడ ఈ కలెక్షన్ జస్ట్ 799 రూపీస్ మాత్రమే.
మమ్మీ, నేను చూపిస్తాను.
సో ఇవి కూడా వీనెక్ వచ్చింది. సో చూసుకోండి మీరు. ఈరోజు అన్ని కలెక్షన్స్ మంచి మంచి కలెక్షన్స్ చూస్తున్నాను. దేవాంశ్ ఎవరైనా చూస్తే నాకు చెప్పు, ఎవరైనా వ్యూ చేస్తుంటే ఓకేనా. ఫస్ట్ ఒకసారి జరగాలి నేను. సో ఇవాళ అన్ని మంచి కలెక్షన్ బడ్జెట్ ప్రైస్ తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని 850, 899 అలానే మంచి మంచి కలర్. బాగా కనబడుతుందా? కనబడుతుందా? బాగానే క్లారిటీగా ఉందా? సో ఇక్కడ అన్ని ఇక్కడ చూడండి, ఒక్కొక్క కలెక్షన్ అన్ని బెస్ట్ ప్రైస్లో తెచ్చాను. సో ప్రతిదీ M to XXL అవైలబుల్గా ఉంది. ప్రైస్ ఇది వచ్చేసి 850 ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. సో మార్కెట్లో మీకు 1600 అబోనే ఉంటుంది అనమాట దీని ప్రైస్. సూపర్ సూపర్ కలెక్షన్స్ అన్ని బెస్ట్ ప్రైస్ తెచ్చాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో 3 పీస్ సెట్లు అన్నీ కూడా.
నేను చూపిస్తాను.
వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. చూడండి blue colour, royal blue colour, rich blue కలర్లో pearl work, thread work, knot work వచ్చింది.
కనిపించదు.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైతే కావాలో ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. సో ఇమీడియట్గా ఎవరికైతే కావాలో, ఏంటి
కనపడుతుందా?
కనబడుతుందా? ఎవరికైతే ఎవరైనా వ్యూ చేస్తున్నారా దేవాంశ్ చూడు,
మమ్మీ, ఇది అస్సలు కనిపించట్లేదు చాలా అసలు కనిపించట్లేదు.
ఎవరు వ్యూ చేశారా? ఎవరు వ్యూ లేదా? సో కావాల్స్తే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, ఎందుకంటే బెస్ట్ కలెక్షన్ అండి. చూపిస్తాను కలెక్షన్ కూడా.
నేను ఎవరు కలిపి
మంచి మంచి కలెక్షన్స్ అన్ని బెస్ట్ ప్రైస్ తెచ్చాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బాగుందో టాప్.
నేను అన్ని
ఒకసారి జరుగుదేమో ఫస్ట్, నువ్వు చూపించొద్దు, నేను చూపిస్తా, నువ్వు పక్కన ఉన్నట్టు. సో ఇదంతా కుర్తీ అండి. సో హ్యాండ్ వర్క్ వచ్చింది, పక్కకు పడుద్ది అది.
అసలు ఏం కనిపించ
హ్యాండ్ పెయింట్ వచ్చింది, సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఓకే, కనబడుతుందా? సో ఎవరైతే వ్యూ చేసి చూడండి ఎంత బాగుందో, బాబు చూపిస్తున్నారు చూడండి. అది హ్యాండ్ వర్క్ వచ్చింది ఇక్కడ అంతా చూడండి ఒకసారి. ఇదంతా ఇట్లా నిలబడు, ఇంత కష్టపడతాడండి మా బాబు. సో కొంచెం వెనక్కి వెళ్ళు, అంతే. సో చూడండి హ్యాండ్ వర్క్ ఎలా వచ్చిందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఒకసారి కూర్చొని దాని మీద చూపి ఆశ,
దాని మీద కూర్చో.
దాని మీద కూర్చొని నేను ఇందాక వేసాను చూడు ముందుకి, అలాగా అలా చూపి చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి. సో 3 పీస్ సెట్ అండి. సో ఇక్కడ మా బాబు చూపిస్తున్నాడు, ఒకసారి చూసుకోండి. సో కెమెరా యాంగిల్ కూడా పెట్టాను. సో రాయల్ బ్లూ కలర్కి మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చిందండి. అదంతా పర్ల్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది. సూపర్గా ఉందన్నమాట. మొత్తం వీ నెక్ వచ్చిందండి. ఒకసారి ఆడ వర్క్ చూడొచ్చు ఎంత బాగుందో అనేసి. సో దానికి దుప్పట్టా ప్యాంట్ కూడా చూపిస్తాను. ఇవన్నీ ఇది ఇప్పుడు నేను చూపించేదాన్ని 850 రూపీస్ కలెక్షన్ అనమాట. సో దీనికి దుప్పట్టా చూడండి ఎంత బాగుందో.
నేను చూపిస్తాను.
దుప్పట్టా వెయ్యాలి, వేస్తేనే అర్థమవుతుంది అనమాట. సో దుప్పట్టా చూసుకోవచ్చు మీరు, దుప్పట్టా కూడా ఎంత బాగుందో. సో దుప్పట్టా ఒకసారి చూపిస్తాను చూడండి. సో దుప్పట్టా కూడా వచ్చింది. సో ప్యాంట్, సో దీనికి కలర్ ప్యాంట్ ఇదేనా ప్యాంట్ దీనికి?
ప్యాంట్. ఇదే ప్యాంట్. ఇది ప్యాంట్.
అదేనా ఇది వచ్చింది వేరే?
ఇదే ప్యాంట్ వచ్చింది, దీనికే వచ్చింది.
సో ఇది అన్నమాట సెట్ ఎలా ఉందో చూడండి ఎంత బాగుందో.
మమ్మీ, ఇది ఒకసారి డిజైన్
డిజైన్ దీని మీద ఇది 850 రూపీస్ కలెక్షన్ అండి. M to XXL sizes available. నువ్వు డిస్టర్బ్ చేయొద్దు హర్ష. నేను తొందరగా చూపించుకుంటాను. M to XXL అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ నెంబర్ అండి. సో ఎవరికైతే కావాలో ఈ నెంబర్కి ఇక్కడ పట్టు, పక్కన పెట్టారు, వద్దులే నువ్వు పట్టుకోవద్దు, ఇక్కడ పెట్టి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూపుతుంది ఇట్లా నా పక్కన. సో ఎవరికైతే కావాలో ఇమీడియట్గా ఈ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దండి. So pearl work, thread work, knot work వచ్చింది. వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. M to XXL 850 rupees మాత్రమే. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఒక కలర్ అండి, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల క్వాలిటీగా లైనింగ్ కూడా వచ్చిందనమాట. దేవాంశ్, దేవాంశ్ సౌండ్ తగ్గి, తగ్గి సౌండ్ వద్దు, ఇంకా తగ్గి, వినపడదు, లైవ్ చేస్తున్నాను కదా, ఇంకా తగ్గి 5 మీద పెట్టు.
ఇంకా వినపడదా?
సో ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు నాకు తెలిసి క్లారిటీగా ఉంది అనుకుంటున్నాను. 850 రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి ఇమీడియట్గా వాట్సాప్ చేయండి. సో మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా నేను చూపిస్తానండి.
ఇదండి రాయల్ బ్లూ కలర్, మంచి బ్లూ కలర్లో చూడండి. హ్యాండ్ వర్క్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇదంతా హ్యాండ్ వర్క్, ఇదంతా థ్రెడ్ వర్క్ కాదు, మొత్తం పర్ల్ కర్దానా వర్క్ అనమాట. 3 పీస్ సెట్ అండి ఇది. చూడండి, white colour pearl thread work ఎంత బాగా ఇచ్చారో. మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీద వాట్సాప్ చేయొచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ బుట్టీస్ వచ్చాయి, చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి.
ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇక్కడ దుపట్టా కూడా చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఇచ్చారు, ఇచ్చేసారండి దుపట్టా.
నేను
సో దుపట్టా కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా గ్రాండ్గా చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట. సో ఎవరైతే వ్యూ చేస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం మందికి వెళ్ళిద్ది అనమాట వీడియో. సో అంతే. సో ఒకసారి లేమ్మా.
చున్నీ మొత్తం చూపిస్తాను.
సో 850 రూపీస్ మాత్రమే ఇప్పుడు చూపించిన కలెక్షన్. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇది అక్కడ పెట్టి వేరే చోట పెట్టి ఇవి తీసుకెళ్ళి
ప్యాంట్ చూపి.
ప్యాంట్ కూడా చూపించింది అక్కడ పెట్టేసి, ఓకేనా? సో ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ 799 రూపీస్ కలెక్షన్ చూపిస్తాను.
ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది డోన్ తీసుకెళ్ళి నేను చెప్పింది చేయండి, ఎక్స్ట్రా చేయొద్దు. సో నెక్స్ట్ మంచి V neck thread work 3 piece set తీసుకొచ్చాను. చూడొచ్చు ఒకసారి ఎంత బాగుందో చూడండి. మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. సో పీచ్ కలర్ అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు ఆల్ ఓవర్. ఇక్కడ చూడొచ్చు, ఇదండి లైనింగ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు. 3 పీస్ సెట్ లో లైనింగ్ కూడా చాలా బాగుందన్నమాట. So red colour, green colour, multi colour thread work వచ్చింది. ఎంత బాగుందో చూడండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్ చూసుకోండి, 3/4 హ్యాండ్స్. ఇది 799 రూపీస్ మాత్రమే అండి. సో కలర్ వచ్చేసి పీచ్ కలర్. ఇందాక చూపించింది 850 రూపీస్ అండి, ఇది 799 అనమాట. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. సో ప్యాంట్ చూడండి, మంచిగా ఇట్లాగా స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ చూసుకోవచ్చు, స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది అనమాట. ప్యాంట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది. దుప్పట్టా కూడా సెల్ఫ్ కలర్ దుప్పట్టా అండి. ఇదైతే సెల్ఫ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. అసలు దుప్పట్టా ఎంత గ్రాండ్ గా ఇచ్చారు చూడండి. దుప్పట్టా చాలా హైలైట్ గా ఇచ్చారు. సో మొత్తం ఫ్లోరల్ ప్రింట్, ఇదంతా ఫ్లోరల్ ప్రింట్. ఎంత బాగుందో ఒకసారి చూసుకోవచ్చు. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. వెంటనే ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
సో ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. 850, ఇది 799 రూపీస్ కలెక్షన్. మొత్తం చూడండి, ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఎంత బాగుందో ఒకసారి. మొత్తం ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇలాంటి దుప్పటాస్ కోసం చాలా మంది అడుగుతూ ఉంటారండి. మంచి కలెక్షన్ the best ప్రైస్లో తీసుకొచ్చాను అనమాట. సో ఇమీడియట్గా ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 799 రూపీస్ మాత్రమే, అసలు మిస్ చేసుకోవద్దు అనమాట. ఓకేనా? ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ నెంబర్కి ఇమీడియట్గా వాట్సాప్ చేయండి. 799 rupees collection. M to double X, M to XL వరకు అవైలబుల్గా ఉన్నాయి. M, L, XL, double XL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ కూడా బెస్ట్ ప్రైస్ అనమాట. ఇది పీచ్ కలర్లో ఉంది. మంచి మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి ఇమీడియట్గా వాట్సాప్ చేయండి. సో చూడండి, red colour, green colour, multi colour thread work వచ్చింది. సో డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఇమీడియట్గా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. 799 రూపీస్ మాత్రమే కలెక్షన్. 799 రూపీస్ మాత్రమే.
వాళ్ళు చూస్తున్నారు.
ఇమీడియట్గా చూడండి, వీనెక్ కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. సో మీకు ఇట్లాంటి కలెక్షన్ 799కి మీకు ఎక్కడా రాదు. పార్టీ వేర్ కలెక్షన్ అండి.
డాడీ అనుకుంటా.
ఇమీడియట్గా ఏమని పెట్టాడు డాడీయా? ఎవరు
అవును పిన్ని.
ఏందంట?
నాకు కూడా ట్రావెలింగ్ కష్టం AYIT అని పక్కన డాట్స్ ఉన్నాయి. నొక్కాను అది.
పైకని చెప్పు.
కష్టమైద్ది అంట రేపు రావడానికి.
సో పీచ్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది.
తీయి.
సో ఇది చూడండి ఎంత బాగుందో. సో వీనెక్
ఆపేస్తున్నా లైవ్ ఇంకొద్దు. ఎవ్వరు చూడు.
ఉండు, ఏం కాదు, తర్వాత వస్తాయి వ్యూస్. సో పీచ్ కలర్, పీచ్ కలర్లో red colour, green colour, superb అంటే సూపర్గా ఉందన్నమాట కలెక్షన్.
500 అంటే మొత్తం అయిపోద్ది. నేను అడిగే ఉన్నాను కదండి. ఒక్కొక్కరికి ఒక
సో ఎవరికైతే కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? 7995934357
ఆ నెంబర్ కాల్ చేయండి.
నంబర్కి వాట్సాప్ చేయండి.
ఒకళ్ళు చూస్తారు.
సైజెస్ M to XXL అవైలబుల్గా ఉన్నాయి. So peach colour, floral hand paint వచ్చింది, చాలా బాగుంది. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? So next colour, so next green colour అండి, royal green colour. Hand work వచ్చింది, ఒకసారి చూసుకోవచ్చు మీరు. అంతా హ్యాండ్ వర్క్ వచ్చింది, రాయల్ గ్రీన్ మొత్తం ఇట్లాగా హ్యాండ్ వర్క్ వచ్చింది.
నేను చూపిస్తాను.
సూపర్గా ఉంది హ్యాండ్ వర్క్ కూడా. దగ్గర నుంచి చూపియండి ఒకసారి, ఇలాగెళ్ళి మహిళ వెళ్ళు చూపి.
నేను
హ్యాండ్ వర్క్ వచ్చింది. సో హ్యాండ్ వర్క్ వచ్చింది, పూరా హ్యాండ్ వర్క్ అనమాట. సో ఇది multi red colour thread work వచ్చింది. చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి ఒకసారి. సో ఇక్కడ చూడొచ్చు, ఇదంతా గ్రీన్ కలర్ అనమాట.
చెప్పు మా, ఎందుకు నువ్వు చెప్పట్లే? చెప్పు.
So pink colour pant, straight cut pant వచ్చింది, చూస్తున్నారు ఎవరైనా?
ఒకళ్ళు చూస్తారు.
Straight cut pant. So dupatta కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు. 899 మాత్రమే అండి. ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. M to XXL అవైలబుల్గా ఉన్నాయి. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి ఇమీడియట్గా.
వెళ్ళిపోయారు.
సో ఎందుకంటే కలెక్షన్ మళ్ళీ రాదు మేడం. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లు పెట్టాను, ఇవన్నీ కూడా కొత్త స్టాకే, అస్సలు మిస్ చేసుకోకుండా స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. సో మనకి ఇంకా కొత్త స్టాక్, ఇంకా స్టాక్ రావాలి కాబట్టి నేను ఇది అనేది క్లియరెన్స్ సేల్ పెట్టాను. వెంటనే మీరు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి, ఓకేనా? ఇమీడియట్గా ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఎంత బాగుందో చూడండి, 3 piece set. So M to XXL అవైలబుల్గా ఉన్నాయండి. వెంటనే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి.
ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి. సో హ్యాండ్ వర్క్ ఎంత బాగుందో చూడండి. థ్రెడ్ వర్క్, పర్ల్ వర్క్ ఇట్లాగా వచ్చింది అనమాట. సో హ్యాండ్ వర్క్ వచ్చింది. సో ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి ఇమీడియట్గా. M to XXL అండి. ఎందుకంటే స్టాక్ మనం ఎప్పుడు పెడితే అప్పుడు అయిపోతుంది, ఎప్పుడు పెడితే ఇప్పుడే అయిపోతుందండి. సో మీరు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? థ్రెడ్ వర్క్, పర్ల్ వర్క్ వచ్చింది అనమాట. థ్రెడ్ వర్క్, పర్ల్ వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్ వర్క్ అండి, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, థ్రెడ్ వర్క్ కాదు. మీరు గ్రీన్ కలర్కి పింక్ కలర్ చున్నీ వచ్చింది. అలానే ఈ చున్నీకి గ్రీన్ కలర్ హ్యాండ్ పెయింట్ వచ్చిందండి. అలానే ప్యాంట్ అన్నమాట. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. 899 మాత్రమే, M to XXL అవైలబుల్గా ఉంది. సో ఇంకా కలెక్షన్ చూపిస్తాను, మీరు అలానే చూస్తూ ఉండండి, ఓకేనా? సో నెక్స్ట్ మంచి పర్పుల్ కలర్, ఇది ఏమంటారు, వైలెట్, పర్పుల్లోనే వైలెట్ కలర్ చూడండి. వీ నెక్ వచ్చింది, హ్యాండ్ వర్క్ వచ్చింది అనమాట. హ్యాండ్ వర్క్ కూడా మొత్తం ఇట్లాగా పర్ల్ వర్క్ ఇచ్చారు. సో సెల్ఫ్ కలర్ ప్యాంట్ వచ్చింది. సో ప్యాంట్ ఇలానే ఇచ్చారండి, సెల్ఫ్ కలర్ ప్యాంట్ ఇచ్చారు, సెల్ఫ్ ప్యాంట్ ఇచ్చారు. దుప్పటా చూద్దాం ఒకసారి, ఒకసారి దుప్పటా చూద్దామండి ఎలా ఉందో. దేవాంశ్ ఎవరైనా చూస్తున్నారు చూడు,
వేస్ట్.
ఎవరు చూడట్లేదా? నో వన్
నేను చూపిస్తా, నేను చూపిస్తాను.
చూడట్లేదు అక్కడ ఎవరు చూడు, జీరో ఉందా?
జీరో లైక్స్ కూడా జీరో.
ఎన్ని మినిట్స్ అయింది? ఎవరైనా కామెంట్స్ పెట్టారా?
17, 18 minutes.
So ఇదండి కలెక్షన్, చూసుకోవచ్చు, కలెక్షన్ చూసుకోవచ్చు ఒకసారి చూడండి. 2 piece set. ఒకసారి మీరు దుప్పటా చూసుకోండి. దుప్పటా అయితే మంచిగా ఇట్లాగా lines, zari lines, thread lines వచ్చాయి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, జరీ బార్డర్ వచ్చింది. అలానే ప్యాంట్ చూసుకున్నట్టయితే మంచి ఇట్లాగా సెల్ఫ్ కలర్ ప్యాంట్ వచ్చింది. సో చూడండి, వీ నెక్ వచ్చింది. వీ నెక్ కి మొత్తం ఇట్లాగా మగ్గం వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో మగ్గం వర్క్ వచ్చిందండి. 899 రూపీసే అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ M to XXL అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ వచ్చేసి M to XXL అనమాట. కొన్ని వాటర్ ఇదేమో M to XXL. So చూసారు కదా ఎంత బాగుందో ఈ కలెక్షన్.
4 కిలోలు తెచ్చాను రా, మన నలుగురికేరా.
M to XXL అవైలబుల్గా ఉంది. ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 7995934357కి వాట్సాప్ చేసేసేయండి.
లైట్గా మొత్తం ఎక్కుతాను. ఒక్క చెయ్యి అంటే శుభ్రంగా పడుకుని పోతే పొద్దున్నే 3:30కి లేచిపోవచ్చు. ఒరే మామ నువ్వు
ఎవరికైతే కావాలో ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, మంచి వైన్ కలర్ అనమాట. ఇది wine grape colour dress అనమాట. 3 piece set, hand work వచ్చింది. దుప్పటా కూడా ఫ్లోరల్ దుప్పటా, ఇట్లాగా జరీ లైన్స్ వచ్చాయి, జరీ బార్డర్ వచ్చింది, సెల్ఫ్ కలర్ ప్యాంట్ వచ్చింది. సో ఎవరికైతే కావాలో ఇమీడియట్ గా ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఏమా ఎవరైనా చూస్తున్నారు? సో ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీయండి, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఈ నెంబర్కి వాట్సాప్.
నెంబర్ కనబడుతుంది కదా, నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ 3 పీస్ సెట్ కలెక్షన్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? మళ్ళీ రాదనమాట ఈ కలెక్షన్ కూడా, మళ్ళీ మళ్ళీ రాని కలెక్షన్ అండి. చూసారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ తర్వాత వస్తుంది మన వ్యూస్, ఇప్పుడు రాకపోయిన తర్వాత 20-30 వ్యూస్ వస్తాయి, రాదు. ఓకేనా? ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఓపిక ఉండాలి దేవా, ఓపిక లేకపోతే ఎట్లా?
కళ్ళు చూస్తున్నా.
ఓకేనా?
కళ్ళు చూస్తున్నా.
ఒకళ్ళు వస్తున్నారా? సో నెక్స్ట్ ఇంకోటి మిర్రర్ వర్క్, పిస్తా గ్రీన్ కలర్ తెచ్చాను చూడండి. మిర్రర్ వర్క్ ఎంత బాగుందో. మిర్రర్ వర్క్,
వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
మిర్రర్ వర్క్ చూడండి. దేవాన్ తర్వాత వెళ్ళు, కొడతాను నేను. సో మిర్రర్ వర్క్ వచ్చింది, మిర్రర్ థ్రెడ్ వర్క్ ఎంత బాగుందో చూడండి. మిర్రర్ థ్రెడ్, నువ్వు పక్క జరుగు. So mirror thread work
Mummy mummy
ఆ? ఏంటి ఏంటి? సో పిస్తా గ్రీన్ కలర్, మిర్రర్ వర్క్ చూడండి ఎంత బాగుందో. M to XXL అవైలబుల్గా ఉన్నాయి. ఇది 899 రూపీస్ మాత్రమే అండి. ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ పార్టీ వేర్ 3 పీస్ కుర్తీ సెట్లు అనమాట. దుప్పటా చూడొచ్చు ఎంత గ్రాండ్ గా ఉందనేసి. దుప్పటా సెల్ఫ్ కలర్ దుప్పటా ఇచ్చారు. సో దీని ప్యాంట్ చూడండి ఒకసారి. సో ఇదన్నమాట 3 piece set. 3 piece set immediate గా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. 899 రూపీస్ మాత్రమే. 899 రూపీస్ మాత్రమే. ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అది ఎయ్యి డోర్ వేసేయమ్మా, డోర్ ఎత్తి డోర్ the ఏం కాదు దియ్యి, నేను చెప్తున్నా కదా. సో ఇమీడియట్ గా ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? అది అమ్మా డోర్ అమ్మా దేవానికి
డ్రమ్ములు కొడుతున్నారు, పొగలు తీస్తున్నారు.
చూడండి ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ కలర్. సో దుప్పటా చూసారు, జరీ లైన్స్ వచ్చాయి, ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది అనమాట. ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసాను, వాట్సాప్ చేసేసాను. సో ఇక్కడ వినబడట్లేదండి, సో ఏమో ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి. చూడండి గ్రీన్ వచ్చాయి ఫ్రంట్ అంతా. డోర్ the వాళ్ళ దేవా, ఆ డోర్ తీస్తే వాళ్ళు అవి తీసుకొని పోతారు. వేసే డోర్ వేసి. ఇమీడియట్ గా ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి, ఓకేనా? ఎవరికైతే కావాలో ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం సౌండ్ తగ్గి ప్రైస్ వచ్చేసి 899 రూపీస్ అండి. M to XXL available. Pista green colour. So pista green colour మంచి ఇక్కడ థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది. దుపట్టా అయితే మంచి గ్రాండ్ గా వచ్చిందండి. అలానే కాంట్రాస్ట్ ప్యాంట్ కూడా వచ్చింది. కాంట్రాస్ట్ ప్యాంట్ కూడా వచ్చింది. ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ముందేడా?
ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి.
ఒరే ముందు పడుతున్నా చూస్తావేంటి? ఇంట్లో తొందర.
899 రూపీస్ మాత్రమే. సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి అమ్మా. సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి, ఇంకా తగ్గి, ఇంకా తగ్గి, ఇందాకలా పెట్టు.
అమ్మ పడుతుందా నీ అబ్బా? మరి ఇప్పుడు ఏం చేస్తాం నీ అబ్బా?
సో మిర్రర్ వర్క్ వచ్చింది. So beautiful mirror work. Immediate గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆ డోర్ తీయండి అమ్మా, ఆ డోర్ తీయమ్మా, డోర్ తీ. ఇప్పుడు వెళ్ళిపోయారుగా. సో ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 899 రూపీస్ మాత్రమే అండి. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. మంచి పిస్తా గ్రీన్ కలర్ అనమాట. సో బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్. అసలు మిస్ చేసుకోవద్దు. ఎవరైతే వీడియో చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి, బెస్ట్ ప్రైస్ లో ఉన్నాయి. సో ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. So next mustard yellow colour అండి. ఎవరైనా చూస్తున్నారా? ఎన్ని మినిట్స్ అయింది చూడు.
చూస్తే దయ్యంలాగా ఉంది.
20, 27.
So next mustard yellow colour అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ లో అంతా హ్యాండ్ వర్క్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లో కలర్ లో హ్యాండ్ వర్క్ వచ్చిందండి. హ్యాండ్ వర్క్ కూడా గ్రీన్ కలర్, పర్ల్ వర్క్, అలానే ఇట్లాగా పర్ల్ వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చూడండి లోపల లైనింగ్ కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో, లోపల లైనింగ్ కూడా ఉంది. సో మీరు ప్యాంట్ చూసినట్టయితే గ్రీన్ కలర్ ప్యాంట్ వచ్చింది. Self colour pant, self colour కాదు కాంట్రాస్ట్ ప్యాంట్ అన్నమాట. చూసుకోవచ్చు. దుపట్టా చూడండి మంచిగా ఎలా వచ్చింది ఇలా.
ఒరే,
సో చూడండి ఎంత బాగుందో. 3 piece set, M to XXL available, 899 మాత్రమే. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. హ్యాండ్ వర్క్ వచ్చింది. సో రాబోయే ఫెస్టివల్స్కి చాలా బాగుంటుందండి. 899 రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఓకేనా? ఏంటి
ఒక లైక్ కూడా వచ్చింది. ఒకరు చూస్తున్నారు.
ఎవరు లైక్
శ్రీష గంప.
కామెంట్ చేశారా ఎవరన్నా?
హాయ్ మ్యామ్ అంట.
హాయ్ అండి. సో ఇవన్నీ 3 పీస్ సెట్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. 899 రూపీసే అండి. వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఒకసారి సౌండ్ తగ్గి, ఇంకా తగ్గి 9 8 7 6 2.
ఫస్ట్.
సో చూడండి ఎంత బాగుందో. సో ఇమీడియట్గా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరికైతే ఈ 3 పీస్ సెట్లు అన్నీ ఆఫర్లో ఉన్నాయండి. ఎవరికైతే కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. సౌండ్ తగ్గాము.
ఈ నంబర్ కనబడుతుంది కదా, ఈ నెంబర్ వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్ చేయండి. Mustard yellow colour, mustard yellow కలర్కి మొత్తం ఇట్లాగా థ్రెడ్ పర్ల్ వర్క్ వచ్చింది అనమాట. ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? చూస్తారా మేడం కలెక్షన్స్? సో మంచి మంచి కలెక్షన్స్ చూస్తారా మేడం?
డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి. ట్రిపుల్ ఎక్స్ఎల్ ఒకటి టాప్స్ ఉన్నాయి.
ఉన్నాయండి 3 పీస్ సెట్. టాప్స్ XXL ఒకటే ఉంది మేడం. యాక్చువల్గా XXL ఉంది.
ఓన్లీ టాప్స్ ఉన్నాయి. అంటే ప్యాంట్స్ చాలా ఉన్నాయి.
ఓన్లీ టాప్స్,
టాప్స్
ఓన్లీ టాప్సా? XXL ఉన్నాయి మేడం.
కొత్తగా పెట్టారా?
ఒక 4 మంత్స్ అవుతుంది పెట్టి.
ఈ సందులో అదే ఈ రిపేర్ అయినప్పటి నుంచి రావట్లేదు మేము. అందుకని అడుగుతున్నా.
అవును, అప్పుడు ఎవరు తిరగట్లేదు. ఇప్పుడు ఈ మధ్య అయింది కదా రిపేర్, జనాలు వస్తున్నారు ఎక్కువ.
అందుకని.
సో 899 వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఈ రోజు అండి ఇది కలెక్షన్. సో రేపు కలెక్షన్స్తో ఉంటాము. సో మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఇస్తాను. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Nacharam, Srinagar colony, Hanuman temple line, back side Anu furniture. So రేపు వీడియోతో కలుద్దాము. బాయ్. దమ్మా,
ఎట్లా ఆపాలి? బాయ్.
నేను ఆపుతానులే, ఓకేనా?
అంటే మళ్ళీ మీరు ఎడిట్ చేసుకుంటారా? ఎన్ని మిక్స్ అయింది కదా!
ఆహా, ఇది లైవ్ మేడం, లైవ్లో ఎడిట్ ఉండదు. మామూలు వీడియోస్ ఎడిట్ చేసుకుంటాను.
పర్లేదా?